శ్రీకాకుళం నగరం ఇలిసిపురంలో గల బ్రహ్మకుమారి సేవా కేంద్రం నందు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, బ్రహ్మకుమారి సంయుక్తంగా ఈ నెల ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలకు ఆరోగ్య భద్రతలు సూచనలు కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం, పరివారం ఆరోగ్యంగా ఉంటుందని, మహిళల ఆరోగ్యమే మహాసంపద అన్న ఉద్దేశంతో స్త్రీల సమగ్ర ఆరోగ్య సదస్సును ఏర్పాటు చేశామని చెప్పారు. ముఖ్య అతిథిగా ఒరిస్సా రాష్ట్రం నుండి బరంపురంలో స్త్రీలకు వైద్య సేవలు అందిస్తున్న గైనకాలజిస్ట్ కుమారి డాక్టర్ సంధ్యాశ్రీ పండా పాల్గొని మాట్లాడుతూ, బ్రహ్మకుమారి జయలక్ష్మి సోదరి ఆహ్వానించి వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేయడం హర్షణీయమని అన్నారు. ఆరోగ్యవంతమైన ఆలోచనతో, సకారాత్మక ఆలోచనతో శారీరక అనారోగ్యం పైన విజయం ఎలా సాధించాలో వివరించారు. అన్నింటికీ మూలం మనలో ఉండే భయమని, భయాన్ని విడిచిపెడితే రోగం మనల్ని విడిచిపెడుతుందని చెప్పారు. అనారోగ్యంగా ఉన్నాననే భావన ఉండకూడదని, అప్పుడే మనందరం ఆరోగ్యంగా ఉండగలమని అన్నారు. నేటి ప్రకృతి ఎలా ఉందో దాని ప్రభావంతో శరీరం అనేది నడుస్తుందని, ప్రకృతి అనుకూలంగా శరీరం ఆధారపడుతుందని, శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మనసుని మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, మానవతా వైస్ ప్రెసిడెంట్ అరుణ, బ్రహ్మకుమారీలు తదితరులు పాల్గొన్నారు.
What I will become in my next birth, I am the parent of that. This is parenting. It is not only parenting my child, it is also taking care of myself. And with this awareness, నేను ఒకటి నాది కేర్ తీసుకోను, I will take care of my surrounding also. ముందే జాబ్కి వచ్చినప్పుడు, స్టడీ చేసినప్పుడు నేను అనుకుంటాను, ఒకదాన్ని జాబ్ చేస్తుంటే ఇది పెద్దది ఇష్యూ కాదు, అందరూ జాబ్కి వచ్చేస్తే we will overcome poverty. ఒకటి ఇంకా ఒకటికి జెలసీ పెట్ట పెట్టొద్దు. కానీ ఇప్పుడు అవేర్నెస్ దాంట్లో నుంచి పైకి వచ్చేసింది, వేరే అయిపోయింది టోటలీ బాబా ఇంటికి వచ్చిన సం క్యూంకి బాబా అన్లిమిటెడ్ ఇంటలెక్ట్ ఇస్తుంది కదా. ఇప్పుడు అందరూ ఎలాగా ఇల్ హెల్త్ నుంచి బయటికి వచ్చేస్తారో అది మన ప్రేయర్, అది మన సకాస్. అదే మేము సకాస్ చేస్తున్నాము అందరికీ. ఆల్ ఆత్మలు, అందరూ ఆత్మలు should become disease free. So ఈ అవేర్నెస్ లేదు కాబట్టి మెడిసిన్ సైన్స్, మెడికల్ సైన్స్ ఎంత పైకి వచ్చేస్తుంటే కూడా సిక్నెస్ కూడా పెరుగుతుంది.